Kadapa జిల్లా జమ్మలమడుగులో
అది లోకి అలా పట్టురా.
ఉక్కు ఫ్యాక్టరీ స్టీల్ ప్లాంటు సందర్శించడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు ఎంత అద్భుతంగా ఓ స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటయ్యిందో, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారో చూపించండి ఒకసారి అద్భుతంగా ఉన్న స్టీల్ ప్లాంట్ని. ఎంత అద్భుతంగా ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగిందో, ఎన్ని వేల కోట్లు పెట్టి కట్టిన ఈ స్టీల్ ప్లాంటు ఎంత అద్భుతంగా నిర్మాణం జరిగిందో, ఎంతమందికి ఉద్యోగాలు, దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తున్న స్టీల్ ప్లాంట్.
నన్ను ఏంటన్నా నువ్వు?
ఇప్పటికీ ఇది నిజం అయ్యుండు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉండుంటే. కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే స్టీల్ ప్లాంట్ కనిపిస్తుంది తప్ప కళ్ళు తెరిస్తే మాత్రం శూన్యం, కళ్ళు తెరిస్తే మాత్రం శూన్యం. స్టీల్ ప్లాంట్ లేదు, పెట్టుబడి లేదు, ఉద్యోగాలు అంతకంటే లేవు. ఎడారి ప్రాంతం జమ్మలమడుగు ఎడారిగానే మిగిలిపోయింది. ఈ పాపం ఎవరిది అని ప్రశ్నిస్తున్నాం. ఒక పక్క పాలకపక్షం వైసీపీ, ఒక పక్క ప్రతిపక్షం చంద్రబాబు గారు, ఇద్దరూ సమాధానం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో పూర్తవ్వాల్సిన ప్రాజెక్టు విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద కడప స్టీల్ ఫ్యాక్టరీని చేర్చడం జరిగింది. పోనీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చున్నా ఈ ప్రాజెక్టు పూర్తయిపోయేది. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. అక్కడ బీజేపీ పార్టీ వచ్చింది, ఇక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. తీరా చూస్తే బీజేపీ పార్టీ ఏమో పది సంవత్సరాలు ఇస్తాము స్పెషల్ స్టేటస్ అని చెప్పి అది మోసం చేశారు, పోలవరం అని మోసం చేశారు, రాజధాని అని మోసం చేశారు, అటు నార్త్ ఇటు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ అని మోసం చేశారు, ఆఖరికి ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ కూడా మోసం చేశారు.
నా ఈటీవీ మైక్.